Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టి పదిహేను నెలలు పూర్తిగా వస్తున్నాయి. సో ఈ పదిహేను నెలల్లోనే భారతదేశంలోని ఇరవై ఎనిమిది మంది ముఖ్యమంత్రుల్లో ఎనిమిదో స్థానానికి చేరుకోవడం అనేది చాలా ముఖ్యమైన అంశంగా మనం భావించవచ్చు. అంటే ఎంత ర్యాపిడ్గా లేకుంటే ఎంత స్పీడ్గా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, ఆయన మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని ప్రభావితం చేస్తున్న అంశాలపైన తీసుకుంటున్న పాలసీ డిసిషన్స్ కావచ్చు, అది ఉద్యోగాలకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, లేకుంటే హైడ్రా లాంటిది కావచ్చు, మూసీ రివర్ ఫ్రంట్ కావచ్చు, మరొకటి మరొకటి వాటెవర్. అంటే ఏ రాష్ట్రాన్ని అయితే ఏ ఏ రాష్ట్రంలోనైతే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ సమాజాన్ని, ప్రజల్ని ఎక్కువగా ప్రభావితం చేయగలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళను కేటగరైజ్ చేసి ఇండియన్ ఎక్స్ప్రెస్ పేపర్ ఒక సర్వే జరిపింది, ఇండియన్ ఎక్స్ప్రెస్ మీడియా. సో దాంట్లో ఆర్డర్లో వాళ్ళు ఇచ్చింది ఏంటంటే సర్టిఫికేట్ అంటే వాళ్ళు ఇచ్చిన అంటే అత్యంత శక్తివంతులైన ముఖ్యమంత్రులుగా ఇచ్చారు వాళ్ళు. ఆదిత్యనాథ్ యోగి ఆదిత్యనాథ్కు ఫస్ట్ ప్లేస్ లభించింది. ఆ తర్వాత మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడుకు థర్డ్ ప్లేస్ దొరికింది. అంటే మూడో స్థానాన్ని ఆయన సంపాదించుకోవడం కూడా మనకు పెద్ద ఆశ్చర్యంగా అనిపించట్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో ఆరితేరిన ఘనుడు, ఆరితేరిన వ్యక్తి, ఎన్నో ఆటుపోట్లు చూసిన వ్యక్తి. సో ఆయన అపోజిషన్లో ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్న తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్లేస్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ను మళ్ళీ గాడిలో పెట్టడం కానీ, పరిపాలనకు సంబంధించిన వ్యవహారాల్లో తీసుకుంటున్న సంస్కరణలు కానీ, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు మూడో స్థానానికి తీసుకువెళ్ళినట్టుగా మనం అంచనా వేయచ్చు. మూడో స్థానం అంటే తక్కువేం కాదు. ఆ తర్వాత అండ్ ఫోర్త్ ప్లేస్ వచ్చేసి Mamata Banerjee, West Bengal C M. And fifth వచ్చేసి Karnataka C M Siddaramaiah, and sixth Bihar ముఖ్యమంత్రి నితీష్ కుమార్. అండ్ నితీష్ కుమార్ అంటే అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ నడుస్తుంది, ఎన్డీఏ కూటమిలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో సెవెంత్ ప్లేస్ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కు వచ్చింది seventh place. And Revanth Reddy విషయానికి వస్తే ఎయిత్ ప్లేస్ లభించింది. మనం అందుకే Babu at three and Revanth at eight అని పెట్టాం. సో రేవంత్ రెడ్డి Revanth Reddy eighth place రావడం అనేది బహుశా అత్యంత అరుదైన ఘట్టంగా నేను భావిస్తున్నా, నేనైతే భావిస్తున్నా. ఎట్ ఎయిట్ అంటే ఇదేమీ చిన్న విషయం కాదు. నేను పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్, మమతా బెనర్జీ, లేకపోతే దీంట్లో ఇంకా సిద్ధరామయ్య, ఇప్పుడు ఈ పేర్లు అయితే ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా అంతకుముందు రెండు సార్లు మూడు సార్లు ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు. సో వాళ్లకున్న పరిపాలన అనుభవం కానీ, వాళ్ళకున్న రాజ రాజనీతిజ్ఞత కావచ్చు, లేకుంటే వాళ్ళకున్న చాణక్యం కావచ్చు, చాకచక్యం కావచ్చు, అంటే ఎక్కువగా ఎక్స్పీరియన్స్ బేస్డ్ అనేది, అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా అంటే ప్రభుత్వాన్ని ఎట్లా నడపాలి అనే దానికి సంబంధించిన అనుభవం, అంటే always experience is the the most important అని మనం చెప్తూ ఉంటాం. సో ఆ అనుభవం, పరిపాలనాపరమైన అనుభవం కారణంగా వీళ్ళందరూ ఈ ప్లేసెస్ని ప్లేసెస్లోకి రావడానికి కారణం కావచ్చు. బట్ ఇక్కడ నేను రేవంత్ రెడ్డి విషయం ఎందుకు చెప్తున్నానంటే, అంటే ఆయన తర్వాత ఇంకొక ఇరవై మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, అది మనం గమనించాలి. సో ఎనిమిదో స్థానం రేవంత్ రెడ్డికి వచ్చింది అంటే కేవలం పదిహేను నెలల్లోనే. దట్టువి ఆయన అంతకు ముందు మంత్రిగా పనిచేసిన అనుభవం లేదు, లేకపోతే మరొక అధికార హోదాతో పనిచేసిన అనుభవం ఏం లేదు. బట్ ఆయనకు రాజకీయ నాయకత్వ ప్రతిభ ఉన్న కారణంగా పరిపాలనా పరమైన అంశాల్లో అప్పుడప్పుడు అక్కడక్కడ ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు దొర్లినా కూడా వాటిని వెంటనే సరిదిద్దుకుంటూ, అట్లాగే ప్రజలు ఏం చెప్తు చెప్తున్నారో దాన్ని వింటూ ఆయన ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ వెళుతున్న కారణంగానే ఆయనకి ఇవాళ దేశంలోనే అత్యంత ప్రభావవంతమైన, ప్రభావశీలమైన అండ్ శక్తివంతులైన ముఖ్యమంత్రుల జాబితాలో ఎనిమిదో స్థానం దొరికినట్టుగా మనం భావించాలి. Thank you very much.